ఈరోజే 3వ కార్తీక సోమవారం రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంటిలో అడుగు పెడుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కార్తీక సోమవారం రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీన్ని పెడితే మీకు తిరుగులేని యోగాలు ప్రాప్తిస్తాయని పెద్దలు చెప్తున్నారు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదే విధంగా వంటగదిలో స్టవ్ వెనకాల వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇలా రాయకూడదు. శాస్త్రానికి విరుద్ధమని పెద్దలు చెప్తున్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీలు రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడే లోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలను ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంటిలోనే తిష్ట వేస్తుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. వంటగదిలోని గ్యాస్ పొయ్యిని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. దాని మీద పాల మరకలు, కూర మరకలు లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ పొయ్యిలో లక్ష్మీదేవి ఉంటుందిగా. అయితే ప్రత్యేకించి కార్తీక సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వచ్చి మీకున్న కష్టాలను దూరం చేస్తుంది. మరి కార్తీక సోమవారం రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కార్తీక సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివానుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అదే విధంగా మీ ఇంటిలో ఉన్న సమస్యలు పోయి మీకు మరియు మీ కుటుంబానికి అదృష్టం పట్టాలంటే శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండాలి.
ఇటీవల కాలంలో కుటుంబ సభ్యులకు ఒకరిపై ఒకరికి సరిగ్గా ప్రేమ ఉండటం లేదు. ముఖ్యంగా ఇంటిలోని ఆడవారిని సరిగ్గా పట్టించుకోవడం లేదు. మనలో చాలామంది ఆడవాళ్ళు భర్త పిల్లలు మాట వినటం లేదని, ఇంటిలో ఎంత మంచి ఆహారం వండినా తినటం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు తమ కుటుంబం బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ కుటుంబంలోని వారు వీరి గురించి పట్టించుకోరు. ఇలా మీ కుటుంబంలోనూ జరిగితే ఈరోజు కార్తీక సోమవారం రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. ఇది పెట్టడం వల్ల మీ పిల్లలు, భర్త చక్కగా మీ మాట వింటారు. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల కుటుంబంలో వచ్చే గొడవలు తగ్గుతాయి. అలాగే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది. మనలో చాలామంది డబ్బును వంటగదిలో పెడుతూ ఉంటారు. ఖర్చులకు ఆ డబ్బును ఉపయోగిస్తుంటారు. కానీ కొంతమంది ఇళ్లల్లో ఇలా వచ్చిన డబ్బు అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు కార్తీక సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. ఖర్చులు తగ్గుతాయి, డబ్బు నిలుస్తుంది, మీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ ఇంట్లో డబ్బు నిలవటం లేదు అంటే మీరు గ్యాస్ స్టవ్ విషయంలో ఏదో ఒక తప్పు చేస్తున్నట్లే, లేదా వంటగదిలో కొన్ని పొరపాట్లు చేసినట్లే. చాలామంది కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు. కానీ కొంతమంది కార్తీక మాసంలో సోమవారాలు నాన్ వెజ్ తినకుండా ఉంటారు. ఆదివారం లేదా మిగతా రోజులలో నాన్ వెజ్ తింటారు. మీరు నాన్ వెజ్ వండిన తర్వాత ఆ రోజు రాత్రి వంటగదిని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ను క్లీన్ చేసుకోవాలి. స్టవ్ పై కూర మరకలు పడినా పడకపోయినా గ్యాస్ స్టవ్ను కనీసం క్లాత్తో తుడవాలి. కేవలం కార్తీక మాసంలో అనే కాదు, మిగతా రోజులలో కూడా మీరు నాన్ వెజ్ వండిన తర్వాత ఆ రోజు నైట్కి స్టవ్ను క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన అన్నీ కూడా ఉంచకూడదు. చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాదు. లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక కార్తీక సోమవారం రాత్రి మీరు భోజనం చేసి తిన్న పాత్రలను కడిగిన తర్వాత ఇక స్టీల్ ప్లేట్లు తీసుకోండి. ఇక ఇప్పుడు అందులో వేపాకులు వేయండి. మీరు ఈ పరిహారం కోసం ఉదయమే వేపాకులు తెచ్చుకోండి. ఒక రెమ్మ అయితే సరిపోతుంది. ఒక వేప రెమ్మను తెచ్చుకొని ఇంటిలో పెట్టుకోండి. ఇక ఈరోజు రాత్రి ప్లేట్లో ఆ వేప రెమ్మకున్న ఆకులను తీసి వేయండి. ఆ తర్వాత వేపాకులపై ఆవాలు వేయాలి. ఆవాలు వేసే ముందు మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆవాలను వేపాకుల మీద వేసిన ప్లేట్లలో వేసి అందులో చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేయండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను పట్టుకొని అన్ని గదులలో తిరగండి. ఈ పరిహారం ఇంటిలోని ఆడవాళ్ళు మాత్రమే చేయాలి. ఇలా అన్ని గదులలో తిరిగేశాక ఆ ప్లేట్ను మీ వంటగదిలో ఉన్న స్టవ్ కింద పెట్టండి. ఈ పరిహారం చేస్తున్నట్టు కానీ ఎవరికీ చెప్పకండి, రహస్యంగా చేయండి. ఇక ఆ ప్లేట్ను స్టవ్ కింద పెట్టి వెళ్ళిపోండి, వెళ్ళి పడుకోండి. ఇక మరుసటి రోజు ఉదయమే ముఖం కడుక్కొని స్టవ్ కింద పెట్టిన వాటిని ఒక కవర్లో వేసేసి బయట ఎవరు తిరగని ప్రదేశంలో కానీ భారీ నీటిలో కానీ పడేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. వేప ఆకులు మరియు ఆవాలు చాలా శక్తివంతమైనది. ఇవి మన కష్టాలను దూరం చేస్తాయి. వీటిని స్టవ్ కింద పెట్టి ఉంచటం వల్ల రాత్రికి రాత్రే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటిని ధనధాన్యాలతో నింపేస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అనగా కార్తీక సోమవారం రాత్రికి గ్యాస్ స్టవ్ కింద వీటిని పెట్టి శుభ ఫలితాలను పొందండి. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు. మనసును అదుపులో పెట్టుకునేవారు అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనీయకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరం ఏది కాదని తెలుసుకొని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారాలు ప్రాప్తకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుడిని చూశాక కూడా భోజనం చేయడం మంచిది. దీన్ని నక్తము అంటారు. ఒక సర్వేలో కూడా తెలిసిన విషయం ఏమిటంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించే వారి శాతం మిగతా రోజుల కంటే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు మనసు చాలా చంచలమైనది. అది ఒకరి మాట వినదు, తనకు తోచినట్టుగా తాను చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవడం మానవుడిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మరిచి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంత మాత్రము సరైనది కాదు. మనస్సును అదుపులో పెట్టుకోవడం అందరికీ అవసరమే కాబట్టి అందరూ తప్పకుండా కార్తీక మాసంలో ఈ సోమవారాల వ్రతం చేయాలి. కార్తీక సోమవారం అంతా కూడా పరమేశ్వరుని సేవలో తరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. కార్తీక సోమవారం ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ కార్తీక సోమవారం రోజున శివుడికి అభిషేకాలు పూజలు చేయడం వల్ల స్వామివారి ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. కార్తీక సోమవారం రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి శివుడిని దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుడు ఆలయాలను సందర్శించి బిల్వదళాలతో ఆయన పూజించటం ఎంతో శుభమని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక సోమవారం రోజు ఇది వేసి దీపం పెడితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. కార్తీక సోమవారం ఇది వేసి దీపం పెట్టడం వల్ల మీకున్న అన్ని సమస్యలు దూరం అయిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. ఇది వేసి దీపం పెడితే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మీ జీవితం మారిపోతుంది. సాధారణంగా కార్తీక సోమవారం ఇంటిలో లేదా గుడిలో దీపం వెలిగిస్తూ ఉంటాము. అలా దీపం వెలిగించాక ఆ ప్రమిదలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని వస్తువులు వేస్తే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. గ్రహ దోషాలు, శత్రు బాధలు అన్ని నుండి విముక్తి కలుగుతుంది.
కార్తీక సోమవారం నాడు వెలిగించే దీపం వలన మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని తొలగించుకోవడానికి కార్తీక సోమవారం రోజు దీపం వెలిగిస్తే మీకున్న దురదృష్టం అదృష్టంగా మారుతుంది. మనం ప్రతిరోజు ఇంటిలో పెట్టే దీపాలు ఒక ఎత్తు అయితే కార్తీక సోమవారాల నాడు పెట్టే దీపాలు ఒక ఎత్తు. దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించడాన్ని దీపారాధనం అంటారు. దేవుడిని ఆరాధించటం కన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తున్నామన్నమాట. డబ్బులు ఎవరికైనా అవసరం. డబ్బు లేకుండా ఉండలేరు. ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు లేని జీవితాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు ఒక ముఖ్యమైన భారంగా మారింది. డబ్బు సంపాదన కోసం పగలనక రాత్రనక శ్రమించి దానిని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటుంటాం. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అది నిలబడదు. దీంతో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవు. డబ్బులు వచ్చిన వెంటనే ఎక్కడ ఖర్చు చేస్తామో తెలియకుండా అయిపోతూ ఉంటాయి. ఈ భూప్రపంచంలోని ప్రతి వ్యక్తి సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఉంటారు. కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఇవ్వాలని, ఎలాంటి కష్టాలు ఉండకూడదని కోరుకుంటూ ఉంటారు. మనిషి సుఖ సంతోషాలతో ఉండాలంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. అయితే ఒక వ్యక్తి నిత్యం అదృష్టమును పొందలేరు. దాంతో డబ్బు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం డబ్బు కోల్పోవడం అనేది కొన్నిసార్లు వాస్తు దోషాల వల్ల కూడా జరుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంత కాదు. ఇంట్లో దరిద్రం తాండవించడం, మానసిక శాంతి, గొడవలు, కలిసి రావకపోవడము ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అయితే రేపు కార్తీక సోమవారం ఈరోజు ఇంటిలో శివపుడు పటం ముందుగానే శివాలయంలో ఎక్కడైనా సరే దీపారాధన చేస్తున్నప్పుడు లేదా చేసేటప్పుడు ఆ దీపారాధన చేసిన ప్రమిదలో వీటిని వేయాలి. అవి ఏమిటి అంటే పంచదార, మిరియాలు. మీరు ఈరోజు కార్తీక సోమవారం ఇంటిలో దీపారాధన చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ పంచదారను వేయాలి. ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ కాదు, 2 పలుకుల పంచదారను దీపంలో వేయండి. పంచదారను దీపం పెట్టిన ప్రమిదలో వేయటం వల్ల మీ జీవితంలో ఉన్న చెడంతా కూడా పోతుంది. ఇంకా వృధా ఖర్చులు తగ్గుతాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలాగే మిరియాలను దీపం పెట్టిన ప్రమిదలో వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఎవరైతే ఆ జీవితంలో సుఖం కరువు అయిపోయింది, ఏ పని తలపెట్టినా ఆటంకాలు కలుగుతున్నాయి, ఎంత సంపాదించినా రూపాయి మిగలటం లేదు అని బాధపడుతున్నారో వారు రేపు కార్తీక సోమవారం పంచదారను, మిరియాలను దీపం పెట్టిన ప్రమిదలో వేయండి.
ఇలా వీటిని వేశాక సంకల్పం చెప్పుకోండి. ఇవి మీ జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుస్తాయి అంటే ఈ పరిహారం చేశాక మీరే ఆశ్చర్యపోతారు. ఇలా దీపంలో వీటిని వేశాక మీకు మీ మనసుకు చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా ఉంటుంది. మీ సమస్యలు చాలా వరకు కూడా పరిష్కారం అయిపోతున్నట్టుగా ఉంటుంది. ఇలా చేస్తే ధన సమస్యలు తీరిపోతాయి. మీ డబ్బు ఎక్కడున్నా సరే మీ వద్దకు దూసుకుంటూ వస్తుంది. మీరు ఇంటిలో కానీ గుడిలో కానీ దీపం వెలిగించాక అందులో తప్పకుండా వీటిని అంటే పంచదార పలుకులను, మిరియాలను ఆ దీపంలో వేయండి. ఆ తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత శివుడికి పండు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కార్తీక సోమవారం రోజు దీపం వెలిగించి అందులో వేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీకున్న దోషాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనకాల దేవతలందరూ కూడా ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానము, మాస, ప్రాణం. దీపం వెలిగించటం అంటే ప్రాణం పోయటమే. అందుకే పుట్టిన రోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా సరే జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తారు. దీపాలు వెలిగించటం అన్ని మత సాంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చు. లోకాలకు వెలుగును, తేజస్సు ప్రసాదించే జీవులపై తనపై లేనప్పుడు జీవాన్ని, శక్తిని ప్రసాదించడం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో నిహితం చేస్తాడట. శరీరంలో ప్రాణం లాంటిది ఇంట్లో దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయిన సూర్యుని అస్తమయానికన్నా ముందుగా ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం వెలుగుతూ ఉంచటం మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం ఒకటి. మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగిస్తే ఆ ఇంటికి పుష్టి, మాంత్రికుల బాధ ఉండదు, దిష్టి ఉండదు. ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దేవతల అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. శివుడి దేవాలయాల్లో మట్టి ప్రమిదలో దీపాలు వెలిగిస్తే శివుడి అనుగ్రహంతో పాటు సాహిత్యం లభిస్తుంది. విష్ణువు దేవాలయంలో మట్టి ప్రమిదలో దీపాలను వెలిగిస్తే వైకుంఠ సాహిత్యం లభిస్తుంది. మట్టి ప్రమిదలను వెలిగించి దుర్గా సప్తశతి పారాయణంతో పాటు దీప నమస్కారాలు చేస్తే తలుచుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. దేవుడి ముందు అఖండ దీపానికి పెద్ద మట్టి ప్రమిదలు ఎవరు అయితే దీపాలను వెలిగిస్తారో వారికి దైవభక్తి వృద్ధి అవుతుంది. ఎవరు అయితే దేవుడికి పింగాణి పాత్రలో దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట వాహన యోగం వృద్ధి అవుతుంది. పింగాణి మట్టి ప్రమిదలను దేవుడి ముందు ఇంటి బయట వెలిగిస్తారో వారికి సమస్త పాపాలను నివారణమై భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. పింగాణి ప్రమిదల దీపాన్ని వెలిగించటం ద్వారా ఇంట్లో అన్ని కార్యాలు నెరవేరుతాయి. అందుకే మన పండితులు కూడా మట్టి ప్రమిదలను దీపం వెలిగించి పూజించమని చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో లేదా కార్తీక సోమవారంలో దీపారాధన చేస్తే వారు ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించకూడదు.
కేవలం సూర్యోదయం సమయంలో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత అంటే సంధ్య వేళలో చీకటి పడ్డాక వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య పొరపాటున కూడా దీపారాధన చేయకూడదట. ఎందుకంటే ఈ సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందట. అందుకే సాయంత్రం 6 తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తుంటారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. కాబట్టి దీపాలను ఈ విధంగా వెలిగించండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ శివుడి అనుగ్రహం అందరిపైన ఉంటుంది. జీవాన్ని శక్తిని ప్రసాదించడం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో.